Nellore జిల్లాలోని కావలిలో దారుణం చోటు చేసుకుంది. విద్యార్థినుల పట్ల శ్రీసాయి నర్సింగ్ కళాశాల యాజమాన్యం అమానుషంగా ప్రవర్తించింది. ఫీజు కట్టలేదని ముప్పై మంది విద్యార్థినులను కళాశాల నుంచి యాజమాన్యం గెంటేసింది. విద్యార్థినులు నర్సింగ్ తృతీయ సంవత్సరం చదువుతున్నారు. ప్రభుత్వం మంజూరు చేస్తున్న విధులని వసూలు చేసుకుని కూడా యాభై వేలు కట్టాలని డిమాండ్ చేశారు. ఎగ్జామ్ ఫీజు కట్టించుకోకుండా వేధింపులకు గురి చేశారు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన విద్యార్థిని రెండు రోజుల కిందట యాజమాన్యం హాస్టల్ నుంచి బయటకు పంపించేసింది. దీంతో విద్యార్థినులు దిక్కుతోచని స్థితిలో రోడ్డుపై బైఠాయించారు.
అట్లీస్ట్ పేరెంట్స్ వచ్చి రిక్వెస్ట్ చేసుకోవాలండి. కాలేజీ అనేది ఒక విద్యా సంస్థ. అది
అవునా, పాపను ఉండించుకోవచ్చు కదా. ఇప్పుడు ఆ పాపను ఉండించుకోవచ్చు కదా, రాత్రి ఉండించుకోవచ్చు కదా, పొద్దున్నే వస్తాం కదా.
శ్రీకాకుళం నుంచి ఆడి నుంచి వస్తారు.
వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారా?
వాళ్ళ తల్లిదండ్రులు ఎట్లా వస్తారు?
వాళ్ళ అమ్మ నాన్న ఉన్నారా?
శ్రీకాకుళం అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు
జగన్ అమౌంట్ పడలేదు. ఆ అమౌంట్ మాకు కట్టమంటున్నారు.
ఇంతకుముందు ఫస్ట్లో ఏం చెప్పారు?
ఫస్ట్లో ఏం చెప్పలేదు, కట్టమని ఏం చెప్పలేదు, అంతా ఫ్రీగా కట్టమంటున్నారు.
శ్రీకాకుళమా?
అక్కడ నుండి వచ్చాను. అమౌంట్ కట్టలేదని బయటకు పంపించారు.
ఐదు గంటలకి అమ్మాయి ఆడపిల్లని అటు పంపిస్తే ఏం కావాలి అమ్మాయి?
ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు సాయిశ్రీ.
ఏ
ఆడపిల్ల ఏం చేయాలా?
అందరు ఫైనల్ ఇయరేనా? ఇప్పుడు నువ్వు శ్రీకాకుళం అయితే నిన్ను బయట పంపిస్తే ఎక్కడికి వెళ్ళాలి నువ్వు?
వీళ్ళు ఇచ్చారు కాబట్టి ఉన్నాను, లేదంటే.
చెప్పమ్మా, ఏం కాదు.
ఇప్పుడు జగన్ అమౌంట్ పడలేదు. ఆ అమౌంట్ మాకు కట్టమంటున్నారు.
ఇంతకుముందు ఫస్ట్లో ఏం చెప్పారు?
ఫస్ట్లో ఏం చెప్పలేదు, కట్టమని ఏం చెప్పలేదు, అంతా ఫ్రీగా కట్టమంటున్నారు.
అంతా ముప్పై వేలు పడుద్ది, అదే సరిపోద్ది. యూనిఫాము యూనిఫాము వరకు మీరు చూసుకోవాలి. యూనిఫాము, పుస్తకాలు అన్నీ మీరు మా మీరే చూసుకోవాలి. ముప్పై వేలు పడుద్ది, అది మా మేము తీసుకుంటాము అని చెప్పారు వాళ్ళు ఇంటికి వచ్చి. సరే అని ఒప్పుకున్నాం మేము. ఇప్పుడు వచ్చి డబ్బులు కట్టమంటే మేము ఏడ నుంచి కడతాము? హాల్ టికెట్ ఇస్తాము, లేకపోతే లేదు, వెళ్ళిపోండి.
పంపించేశారా?
పంపించేశారంట.
ఎప్పుడమ్మా పంపించింది?
మొన్న. ఎగ్జామ్ ఫీజు కట్టమని ఐదు వేలు పంపించే, ఐదు వేలు తీసుకుపోయి పంపించే అమ్మాయి చేత కట్టేసిరా ఎగ్జామ్ ఫీజు అని.
ఇప్పుడు కట్టించుకోవాలా?
కట్టించుకోవాలా?
అమౌంట్ పే చేస్తేనే ఎగ్జామ్ ఫీజు పే చేస్తాం. అమౌంట్ కడితేనే ఎగ్జామ్ ఫీజు పే చేసుకుంటాము, లేకపోతే కట్టించుకోమంటున్నారు.
ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అది గవర్నమెంటే కదా కట్టాలా?
గవర్నమెంట్ కడుతుంది, మేము డబ్బులు తెచ్చి ఇస్తున్నాము. ఎంత పని ఉన్నా కూడా ఇంటి కూడా.
శ్రీకాకుళమా?
అక్కడ నుండి వచ్చాను.
అమౌంట్ కట్టలేదని బయటకు
ఐదు గంటలకి అమ్మాయి ఆడపిల్లని అటు పంపిస్తే ఏం కావాలి అమ్మాయి?
ఏం పేరమ్మా నీ పేరు?
ఆడపిల్ల ఏం చేయాలా?
అందరు ఫైనల్ ఇయరేనా? ఇప్పుడు నువ్వు శ్రీకాకుళం అయితే నిన్ను బయట పంపిస్తే ఎక్కడికి వెళ్ళాలి నువ్వు?
వీళ్ళు ఇచ్చారు కాబట్టి ఉన్నాను, లేదంటే
తుమ్మపేట పంచాయతీ, కావలి మండలం. అయితే మా అమ్మాయి ఇంటర్మీడియట్ అయిన తర్వాత అడ్మిషన్ వచ్చారు వాళ్ళకి. అయ్యా మీకు స్కాలర్షిప్ పడుద్ది, పదిహేను వేలు ఎంత పడుద్ది, ఆ డబ్బులే సరిపోద్ది, మీకేం పెట్టుబడి అవసరం లేదు, మీ అమ్మాయి నర్సింగ్ అయిపోద్ది, ఈజీగా అయిపోతుంది. తర్వాత అలాగే మేము ఒక అకౌంట్, యూనియన్ అకౌంట్ ఓపెన్ చేశారు. ఇక్కడ కూడా కాకుండా కందుకూరులో కందుకూరులో అకౌంట్ ఓపెన్ చేయించారు. దానికి పదిహేను వందలు ఏమో కట్టించుకున్నారు. కందుకూరు దగ్గర ఎంత వర్షం పడినా ఇప్పుడు పడినా డబ్బులు పడినప్పుడు అంతా పోయి తీసివ్వడం, వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. తర్వాత అమ్మాయి ఒక సంవత్సరం అయిన తర్వాత మళ్ళీ హైదరాబాద్లో తీసుకెళ్ళి నర్సింగ్ పెట్టించారు. పెట్టినప్పుడు కూడా అమ్మాయి తిండి ఖర్చు వరకు ఇచ్చి మిగతా డబ్బులు కూడా కాలేజీ వాళ్ళే తీసుకున్నారు. ఇంకా తీసుకున్న తర్వాత ఇంకేముందంటే ఇక్కడ ఇప్పుడు రెండో సంవత్సరం పరీక్ష రాసే టైంలో ఇప్పుడు వచ్చి ఏమంటున్నారంటే ఆ డబ్బులు సరిపోవట్లేదు మాకు, మీరు ఇచ్చిన డబ్బులు సరిపోలేదు, మిగతాది ఒక నలభై వేలు చివరి కట్టాలి అంటే ఎనభై వేలు ఎనభై వేలు దాకా కట్టాలని మళ్ళీ వీళ్ళు డిమాండ్ చేస్తుంటే పిల్లలు మాకు ఇప్పుడు ఇన్ఫార్మ్ చేశారు. సరే కొంచెం కనుక్కుందామని అసలు అసలు ఏంది అసలు పరిస్థితి ఏంది, ఇంతకుముందు ఏం చేస్తారు, డబ్బులు కావాలన్నప్పుడు ఇంతకుముందు పోయిన సంవత్సరం అడగొచ్చు కదా, ఇప్పుడు లాస్ట్ మంత్లో కట్టే టైంలో వచ్చే పరిస్థితులు మన దగ్గర సర్టిఫికేట్ ఉందని డిమాండ్ చేస్తున్నారని మేము మీకు పేపర్ ద్వారా తెలియపరుస్తున్నాం.
మీ పాప పేరు?
మా పేరు తిరుమల, కోడూరు తిరుమల. నా పేరు వచ్చి కోడూరు తిరుపతి, మాది రాములపల్లి.
ఎంతమంది మీ పాప ఒక్కటేనా?
మాకు చాలా మంది ఉన్నారు. ఆ సెక్షన్లో ఉన్న వాళ్ళందరూ ఇలాగ డిమాండ్ చేస్తున్నారు. నేను తదుపరి మా పంచాయతీ ప్రెసిడెంట్ కూడా కలిశాను. కలిసి ఎమ్మెల్యే దగ్గర ఏం పోదామంటే అటు కుదరదులే, ముందు యజమానితో మాట్లాడిన తర్వాత ఆయన ఏం మాట్లాడాలి, తర్వాత ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడాలని కూడా నేను ఆలోచిస్తూ.
ఎంత కట్టమన్నాడు పాపకి?
అది అమ్మాయి చెప్తా, అది అమ్మాయి వచ్చి.